అందరికీ నమస్కారం. నా పేరు మాలోత్ రాశి నాగరాజు. 26 వార్డు తరపు నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. కాలనీలో సరైన వసతులు లేవు. అభివృద్ధి చేయడానికి ప్రజాసేవ కొరకే పోటీ చేస్తున్నాం. దయచేసి అందరూ ఓట్లు వేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. బ్యాట్ గుర్తు మాది. అందరూ బ్యాట్ గుర్తుకు వేసి మాకు సహకరిస్తారని చెప్పేసి అని నమ్మకంతో ముందుకు వచ్చాం. ప్రజాసేవ కొరకే వచ్చినాం, రాజకీయాల గురించి కాదు.
ప్రజల ఆదరణ ఎలా ఉన్నారు?
ప్రజల్లో ఆదరణ బాగానే ఉంది. అందరూ మంచి సపోర్ట్ చేస్తామని చెప్పేసి అని ముందటికి వస్తున్నారు. అసలు మాకు సపోర్ట్ చేసి గెలిపిస్తే మేము కూడా అందరికీ సరైన వసతులు కలిగేలాగా చూస్తాం. ఎవరికి అన్యాయం చేయకుండా ఉంటాం.
ఏ సమస్యలు కనిపిస్తున్నాయి? మీరు వెళ్తున్నారు కదా మీ వార్డులో, ఏ సమస్యలు కనిపిస్తున్నాయి?
అందరికీ సరి ఏం లేవు. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ప్లస్ పిల్లలకి, చిన్న పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్ సరిగ్గా లేవు. వాళ్ళకి సొంతంగా ఒకటి ఉండాలని చెప్పేసి అని మాకు అనుకుంటున్నాం. మన బతుకమ్మ ఆడడానికి కూడా సరైన ప్లేస్ లేదు ఇక్కడ. మళ్ళీ చిన్న పిల్లలు ఆడుకోవడానికి పార్క్ లేదు. కోచింగ్ ఇవ్వడానికి కూడా జాబ్ కోచింగ్స్ కానీ ట్యూషన్స్ కానీ మన ఇవ్వడానికి కూడా ఇక్కడ ఎవరు లేరు వసతులు. అవన్నీ కల్పిస్తామని చెప్పేసి అని మేము చెప్తున్నాం. అందరూ బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపియండి. 5వ నెంబర్ ఉంది మాది బ్యాట్ గుర్తు.